హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ మ- మర్రి కళ్యాణ్ని. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ఆ, ఏం లేదు ఫ్రెండ్స్, నిన్నటి రోజు వేరే కంపెనీ పని మీద అట్లా పోయాను అనమాట కువైట్ మాలియా సిటీలోకి. సో మీరు చూస్తున్నారు కదా, ఇదే కువైట్ అంటే. బహుశా ఇది చాలామంది చూసిండ్రు, అందుకని మీకోసం చూపిస్తున్నాను అనమాట. చూడండి, ప్రజెంట్ అయితే నేను ముప్పై నాలుగో ఫ్లోర్లో ఉన్నాను. ఇంకా బహుశా నలభై నలభై యాభై ఫ్లోర్ దాకా పైన ఉన్నాయన్నమాట. ఈ పైనుంచి సగంలోనే ఉన్నా నేను. సగం నుంచి కువైట్ ఈ విధంగా అందంగా కనిపిస్తాను మీకు. ఇవన్నీ కువైట్ టాప్ బిల్డింగ్స్ అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. చూసేదానికి అన్ని చిన్న బుడుగుల మాదిరిగా ఉన్నాయన్నమాట కదా. ఇదేనండి కువైట్ అంటే. అందరూ ఏదో కువైట్ కువైట్ అంటే ఏదో అనుకుంటారు. ఇదన్నమాట కువైట్. కానీ చూసానికి అందంగా ఉంటుంది, కానీ సినిమా కనిపిస్తుంది అనమాట కువైట్ కువైట్కి వచ్చిన తర్వాత. అదనమాట ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్లు, చిన్న బిల్డింగ్లు, కార్లు చూడండి, చిన్న చిన్న కార్లు బిల్డింగ్లు మాదిరి పోతున్నాయి. Bye friends.